రాజు, నీకు లెఫ్ట్ అవ్వగానే చెప్పు, మెయిన్ గేట్లో ఉన్నాం.
Samman guard! General salute! Salami! Chest! Samman guard! Samman guard! Baju chest! Samman guard! Samman guard! General salute! Salami! Chest! Samman guard! Baju chest! Samman guard! విశ్రామ్!
Squad programme, అద్భుతమైన ప్రోగ్రాం మనం చూడబోతున్నాం. ఇవాళ నాలుగు డాగ్స్ అద్భుతమైన ప్రదర్శన ఇవ్వబోతున్నాయి. నిజంగా మనలో ఒక ధైర్యం. దిశలో ఈ రోజున ఏదైనా స్త్రీలకి ఇబ్బంది కలిగితే ఒక్క క్షణం సెల్ ఫోన్ నుంచి మెసేజ్ ఇస్తే చాలు, నిమిషాల్లో వచ్చి అక్కడ పోలీసు వారు వాళ్ళని రక్షిస్తున్నారు. ఇలా ఎన్నెన్నో చేసుకోవాలి. అలాగే అవార్డీస్ అందరికీ హెచ్ సెక్షన్ వాళ్ళు నెంబర్స్ ఇస్తున్నారండి. మీరు ఎన్నో నెంబర్లో అవార్డు తీసుకోబోతున్నారు, ఆ నెంబర్స్ కలెక్ట్ చేసుకోవాలి. ప్రశాంతంగా కూర్చోవాలి. స్టేజీకి కుడి పక్కగా అందరూ కూడా లైన్లో వచ్చి మధ్యలో అవార్డు తీసుకుని ఎడం పక్క నుంచి కిందకి దిగడం, ఇది ప్రతి సంవత్సరం అందరికీ తెలుసు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా క్రమశిక్షణ పాటిస్తారని మేము కోరుకుంటున్నాం. అవార్డు ఇప్పుడు వీళ్ళు చేయబోయే పెర్ఫార్మెన్స్ వందనాలు వందనాలు. Saint Teresa's Girls High School, Eluru. Eluru AR వారు గౌరవ ముఖ్య అతిథి గారిని
Shriman 78th Independence Day parade पर Armed Reserve, Civil Police, Home Guards and NCC आपका निरीक्षण के लिए हाजिर है।
మాన్య మహోదయ మంత్రివర్యులకి స్వాగతం. ఈరోజు ఆహ్వానిస్తున్నాం. అందరూ లేచి నిలబడాలి.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी चेस्ट। सम्मान गार्ड, कंधे चेस्ट। सम्मान guard, chest.
Women contingent, girls, NCC boys, band మొత్తం అందరూ కూడా మా యొక్క వందనాన్ని మీరు స్వీకరించడానికి మీరు మీ ఈ శకటంలో బయలుదేరి వచ్చి మా ప్యారెడ్ పర్యవేక్షణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని పలికారు. ప్యారెడ్ కమాండర్ గారితో పాటు జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి గారు, అదేవిధంగా జిల్లా Superintendent of Police Shri K Pratap Sivakishore గారు, ఈ మన గౌరవ ముఖ్య అతిథి గారు కూడా వెళ్తూ ఉన్నారు. ప్యారెడ్ పర్యవేక్షణకి మన ముఖ్య అతిథి శ్రీ కొలుసు చాలా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గౌరవ మంత్రివర్యులు ప్యారెడ్ పర్యవేక్షణకి ప్రవేశించారు.
నా వెనక్కి రావాలి.
తమరు గౌరవ వందనాన్ని స్వీకరించమని పర్మిషన్ తీసుకోవడం కోసం వారు వస్తున్నారు.
श्रीमान, सम्मान गार्ड समाप्त हुआ। निरीक्षण करने के लिए आज्ञा प्रदान करें।
మాన్య మహోదయ మంత్రివర్యులు గృహ నిర్మాణ మార్చ్ కోసం తరలి వెళ్తాయి. మా నుంచి గౌరవ వందన స్వీకారాన్ని.
Civil women police women contingent V Kantipriya సారథ్యంలో. ఆ వెనకాల వస్తున్నారు home guards women contingent S Lakshmi Perantal గారి సారథ్యంలో. ఆ తర్వాత వస్తున్నారు ఎన్సిసి గర్ల్స్ కంటింజెంట్ ఏ తల్లి అనిత గారి సారథ్యంలో. ఆ తర్వాత మన ముందుకు వస్తున్నారు NCC boys contingent platoon commander V Santosh. అక్కడి నుంచి మనకి బ్యాండ్ అందిస్తున్న వారు బ్యాండ్ మాస్టర్ MCH Kumar Babu గారు. ఇప్పుడు ఎన్సిసి బాయ్స్ కంటింజెంట్కి వి సంతోష్ అండ్ ఎం రాజేష్ సారథ్యం వహిస్తున్నారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు చాలా చప్పగా ఉన్నాయి. ఎవరు చప్పట్లు బాగా కొడతారో వాళ్ళకి లాస్ట్లో ప్రైజ్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. And civil police man contingent మన ముందుకు వస్తున్నారు. సల్యూట్ చేస్తుంది, చప్పట్లు కొట్టండి గట్టిగా. అలాగే గౌరవ ముఖ్య అతిథి గారికి ఇప్పుడు బొకే అందించబోతుంది మన రాఖీ.
మనం అటు వెళ్దాం పద. మీరు తప్పకండి.
Very good salute. Oh thank you, thank you Rakhi. గట్టిగా చప్పట్లు పెట్టారు, పక్కకు ఒరిగారు, అది కూడా పక్కకు ఒరిగింది. పిల్లి మొక్క వేశారు, పక్కకి దొర్లింది. ఒకటే రాఖీ, గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ కూడా. మనం కూడా అంత పర్ఫెక్ట్గా చేయలేము. నెక్స్ట్ మన ముందుకు రాబోతుంది బుల్లెట్లా దూసుకుంటూ ఒక బుల్లెట్ ట్రైనీ డాగ్. రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఇప్పుడు బుల్లెట్ వస్తుంది. ఎక్కడ లగేజ్ బాంబు ఎక్కడ ఉందో అక్కడే నిలబడి అరుస్తుంది. చూస్తున్నాం మనం. మిగతా సూట్ కేసుల దగ్గర ఏమాత్రం గొడవ చేయటంలా సైలెంట్గా ఉంటుంది. తనకి స్మెల్ వచ్చింది, అదిగో అక్కడే ఉంది. ఇప్పుడు వెతకాలి, అందులో బాంబు ఉందో లేదో చూద్దాం ఒకసారి.
మాస్టర్, వాళ్ళ గ్రౌండ్లోకి వెళ్ళే వాళ్ళందరూ వెనక్కి వచ్చేయండి సార్. మొత్తం ట్రాక్ మీద ఉన్న వాళ్ళు వెనక్కి పంపించండి సార్ మొత్తం, ప్లీజ్. చూడండి, ఇప్పుడు ఆయన చెయ్యి వాసన చూపిస్తారు. యోధ చాలా ట్రైన్డ్ చేయబడ్డటువంటి డాగ్. తను ఏమాత్రం ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా రంగప్రవేశం చేసింది యోధ. అదిగో ఆయన ఇందాక మొహం తుడుచుకుని పెట్టినటువంటి కర్చీఫ్ అదే. చప్పట్లు కొట్టండి గట్టిగా. మళ్ళీ వస్తుందండి. అక్కడ కర్చీఫ్ ఎక్కడుందో ఆ కర్చీఫ్నే తను పట్టుకెళ్తా. అదిగో క్యాచ్ చేస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. వెరీ గుడ్ యోధ. దాన్ని మాత్రం ఫైర్ ఏమాత్రం లెక్క చేయకుండా ఆ ఫైర్ నుంచి జంప్ చేసి తన డ్యూటీ. అదిగో అదిగో అదిగో, మళ్ళీ చప్పట్లు కొట్టండి గట్టిగా. రాకీ రాకీలాగా పెర్ఫార్మ్.
అరసవల్లి సూర్యదేవ ఆలయ కిరణాల నీల సింహాచల శ్రీశైల శ్రీవరాహ నారసింహ.
పెంపకం పనులు కూడా మంజూరు చేయడం జరిగింది. ప్రధావు ఆడపిల్లని రక్షిద్దాం, ఆడపిల్లని చదివిద్దాం అనే నినాదంతో ముందుకు వస్తోంది మహిళా శిశు సంక్షేమ శాఖ వారి శకటం. ఏలూరు జిల్లాలో 2225 అంగన్వాడీ కేంద్రాల్లో గ్రామీణ గిరిజన
హే కృష్ణ గోదావరి తుంగభద్ర నాగావళి పినాకిని స్వర్ణముఖి నది జల చేలాంచల.
అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితుల్లో ఇదిగో ఉంది. అలాగే తన బిడ్డని ప్రసవించిన వెంటనే తల్లి బిడ్డల ప్రత్యేక వాహనాల్లో వారింటికి ఆ వెనకాల 104 పేషెంట్లను చెక్ చేస్తూ స్పాట్లోనే వాళ్ళకి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ ఇస్తూ మందులను అందిస్తూ.
कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेते दिल के तार से इंडिया वाले, हर जीत जीत ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले।
यूं तो सीधे बड़े, कभी चाहे तो हाथों से लेते लकीरें चुरा। ओ, हमको परवाह नहीं, जो भी कहता है कहने दे जग ये भला या बुरा। जैसी भी मर्जी हो हमारी, करते हैं ऐसी होशियारी। पर दिल से यार जो ले पुकार तो जान निसार कर डाले। कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेते दिल के तार से इंडिया वाले, हर जीत छीन ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले, उंगली पे सबको नचा दे हम इंडिया वाले।
आंखों की चाबी से, थोड़ा बेताबी से, चुपके से खोले दिल के ताले। जा देते उसको जहाँ देते, अपना ईमान देते, जिसके भी बाहें गले में डाले।
दुनिया से हमको क्या ले जाना, यारों के दिल में हो ठिकाना। एक बार होता है प्यार ये लाख बार कहला ले। कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेते दिल के तार से इंडिया वाले, हर जीत छीन ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे, उंगली पे सबको नचा दे।
నిధులతో రహదారులు మరమ్మతులు చేస్తున్నాం. 25 కోట్ల రూపాయలతో నూజివీడు బైపాస్ రోడ్డు నిర్మాణానికి భూసేకరణ ప్రక్రియ జరుగుతున్నది. సొంత ఇల్లు ప్రతివాడికి కల. ఆ కలను నిజం చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నాం. పేదలందరికీ నాణ్యమైన సొంత ఇల్లు కల్పించాలనే లక్ష్యంగా ఇప్పటి వరకు మంజూరై పట్టాలు పొందిన వారికి ప్రభుత్వం నుండి పక్కా ఇల్లు నిర్మాణాలు పూర్తి చేస్తాం. గతంలో టిడ్కో గృహాలు మంజూరై నిర్మాణ పనులు పూర్తి కాని ఇళ్ల నిర్మాణ పనులను మార్చి 2025 నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. జిల్లాలో 2014 తర్వాత ఇల్లు మంజూరై బిల్లులు చెల్లింపులు జరగని ఇళ్లకు సంబంధించి బిల్లుల చెల్లింపులకు చర్యలు తీసుకుంటాం. జిల్లాలో 2014 తర్వాత సొంత స్థలంలో ఇల్లు నిర్మాణంలో పునాదులు నిర్మించుకున్న వారికి ఇల్లు మంజూరు ఉత్తర్వులు రాని కారణంగా నిలిచిపోయిన ఇళ్లకు కొత్తగా ఇల్లు మంజూరు చేసి ఇల్లు నిర్మించిస్తామని తెలియజేసుకుంటున్నాం. జిల్లాను అటు వ్యవసాయంతో పాటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేస్తున్నాం. స్థానిక యువతకు అధిక సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు అందించే పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తున్నాం. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సింగిల్ విండో పథకం ద్వారా త్వరితగతిన అనుమతులు మంజూరు చేస్తున్నాం. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన మల్లవల్లి పారిశ్రామిక అభివృద్ధి చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కృషి చేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల నుండి వలసలు అరికట్టేందుకు ఉద్దేశించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ప్రతి పేద కుటుంబానికి 100 రోజులు పని కల్పిస్తున్నాం. ఈ ఆర్థిక సంవత్సరంలో 1,38,37,000 పని దినాల లక్ష్యానికి గాను ఇంతవరకు 2.35 లక్షల కుటుంబాలలోని 3.79 లక్షల ఉపాధి హామీ కూలీలకు 92.82 లక్షల పని దినాలు కల్పించి 233 కోట్ల రూపాయలను వేతనంగా చెల్లించాం. ఈ ఆర్థిక సంవత్సరంలో 136 కోట్ల రూపాయల మెటీరియల్ కంపోనెంట్ ద్వారా గ్రామాలలో రోడ్లు, డ్రైన్లు వంటి మౌలిక సదుపాయాలు అంచనాలు రూపొందించాం. 4700 ఎకరాలలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం.